నమస్కారం. ఇప్పుడు వచ్చేసరికి బ్యూటిఫుల్ collection క్లియరెన్స్ సేల్ అండి. collection అయితే మాత్రం మామూలుగా లేదండి. హెచ్ఓ టిష్యూస్ క్వాలిటీ పరంగా సూపర్గా ఉన్నాయి. విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు పళ్ళు దగ్గరలో ఒక డిఫరెంట్గా ఒక చిన్న షేడ్ కనిపిస్తుంది కదండి, లైట్గా మనకేమంటే లైట్ పింక్ బ్రౌన్ షేడ్లో, అది చిన్నగా ఏదో కలర్ అయితే అంటింది. అదర్వైజ్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ పర్పస్కి బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చరికి పళ్ళు పాట అండ్ బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా మీకు గుచ్చుకోవద్దు, చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. కేవలం దీనికి ఇలా ఉన్న కారణంగా జస్ట్ ఈ శారీ మీకు త్రిబుల్ నైన్కి అవైలబిలిటీలో ఉందండి. యాక్చువల్గా ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేసినటువంటి ఐటమ్. సో త్రిబుల్ నైన్కి మీకు ఈ పీస్ అయితే అందుబాటులో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ శారీ అండి. ఇది వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది. నార్మల్గా థర్టీన్ డబల్ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి. టుడే వచ్చేటప్పటికి థౌజండ్ నైంటీ నైన్కి అవైలబిలిటీలో ఉన్నాయి మీకు. ఓన్లీ థౌజండ్ నైంటీ నైన్ అండి. So this one also thousand ninety nine అండి. లావెండర్ కలర్. అందరూ అయిపోయిన శారీ అడిగితే మేము కూడా లేవని చెప్తామండి, మళ్ళీ తర్వాత లేవన్నారని మాత్రం అనద్దు. సో పీచ్ కలర్ అండి. దీని price also thousand ninety nine. తీసుకున్న వాళ్ళంతా బ్యూటిఫుల్ రివ్యూస్ ఇచ్చారు. మీలో చాలా మంది తీసుకున్నారు. మినిమం వన్ ఎయిటీ శారీస్ దాకా సేల్ చేసాము. ఆఖరి collection అండి. So light yellow colour same ప్యాటర్న్లో ఫైవ్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Pastel colour, black colour, lavender, peach or yellow, five saris అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా? Each one sari thousand ninety nine అండి. ఇది వచ్చరికి ప్యూర్ ఒరిజినల్ బనారస్ అండి. ఒరిజినల్ బనారస్ టిష్యూ, క్వాలిటీ పరంగా అద్దరిపోతుందండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ అనేది. దీని price also today blouse plain వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. జస్ట్ మీకు థౌసండ్ నైంటీ నైన్కి అవైలబిలిటీలో ఉంది. సో ఇది వచ్చరికి డార్క్ పర్పుల్ కలర్ అండి, థౌసండ్ నైంటీ నైన్. ఇందులో టూ త్రీ శారీస్ ఉన్నాయి. ఆ టూ త్రీ శారీస్ మీకు ఒకసారి అయితే చూపించడం జరుగుద్ది. సో ఇదొక శారీ అండి. రెండు ఒకటే, కానీ ఏంటి అంటే డిఫరెన్స్ చూడండి, పళ్ళు మారింది. సో ఈ శారీకి పళ్ళు వచ్చేటికి ఈ మాదిరి వచ్చింది కదండి, ఈ శారీకి ఇలా వచ్చింది. అంటే కొంచెం యాంటిక్ గోల్డ్ వీవింగ్ వచ్చింది, పళ్ళులు మారినాయి అనమాట. సో దాన్ని బట్టి బుకింగ్ అనేది చేసుకోండి. థౌజండ్ నైంటీ నైన్కి మీకు బ్యూటిఫుల్ శారీస్ అందుబాటులో ఉన్నాయి. This one also thousand ninety nine అండి. Beautiful orange colour thousand ninety నైన్కే మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ శారీ వచ్చేటికి మీకు వితౌట్ బ్లౌజ్ అనుకుంటా, విత్ బ్లౌజ్ ఒకసారి చూస్తానండి, ఎందుకైనా మంచిది. సో ఇది వితౌట్ బ్లౌజ్ శారీ అండి. బ్లౌజ్ అయితే లేదు, జస్ట్ మీకు ట్రిపుల్ నైన్కి అందుబాటులో ఉందండి. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ లేదు. ఒరిజినల్ బనారస్ టిష్యూస్ అండి ఇవన్నీ కూడాను, ప్యూర్ ఐటమ్ వస్తుంది. జస్ట్ మీకు త్రిబుల్ నైన్కి ఈ శారీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. లేదు బ్లౌజ్ లేదు, ఓన్లీ త్రిబుల్ నైన్. ఓకేనా? ఇక్కడితో ఈ శారీస్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి H O crepe with tissue sari అండి. ఇది కూడా మీకు బ్యూటిఫుల్ శారీ, పదమూడు వందల తొంభై తొమ్మిది పెట్టినటువంటి శారీ, పర్పుల్ కలర్ అండి. సింగిల్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. పదకొండు వందల తొంభై తొమ్మిదికి మీకు శారీ అందుబాటులో ఉందండి. పదకొండు తొంభై తొమ్మిది ఈ శారీ ప్రైస్. ఆ వేసి చెప్తా.
ఈ collection ఇక్కడిది. ఇప్పుడు వచ్చేసరికి వర్క్ సారీస్ క్లియరెన్స్ సేల్. యాక్చువల్గా triple nine thousand ninety nine పెట్టినటువంటి శారీస్ అండి. ఈ శారీస్ వచ్చేటికి మీకు జస్ట్ ఫర్ క్వాలిటీ మీరు షోరూమ్కి వెళ్ళి తీసుకుంటే ఈజీగా పదిహేను వందల నుంచి రెండు వేలు ఉంటుంది. ప్యూర్ స్పేస్ ఐటమ్ వస్తుంది అనమాట. ప్యూర్ ఐటమ్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒరిజినల్ స్టోన్ ఐటమ్ అయితే వస్తుంది మీకు, ప్యూర్ ఐటమ్ అండి. సో నార్మల్గా షాప్లో టూ థౌజండ్ దాకా ఉండేటటువంటి శారీ మీకు ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కి అందుబాటులో ఉంది. సో ఎల్లో కలర్ అండి. దీని price also six ninety nine. బ్లౌజ్కి బాగా ఇచ్చాడు దీనికి, అంటే నెక్ పార్ట్ బాగా ఇచ్చాడు. అన్నిటికీ ప్లెయినే వస్తుందిలేండి బ్లౌజు. సో దీని price also six ninety nine అండి. ఎంత బాగున్నాయండి saris. Just for six ninety నైన్కి మీకు అందుబాటులో ఉన్నాయి ఈ శారీస్ అనేవి. ఇది ఎంతమంది లాస్ట్ టైం సేమ్ పీస్ పెట్టామండి. సో చూడొచ్చు, సేమ్ పీస్ పెట్టాము, ఎంతమంది అడుగున్నారో. దీనికి ఇంకా పేపర్ కూడా తీయలేదు. So just for six ninety నైన్కి మీకు పాలపిట్ట కలర్ అయితే అందుబాటులో ఉంది. టీనేజ్ వాళ్ళకి సూపర్గా యూజ్ అవుతాయండి. చిన్న అకేషన్కి గ్రాండ్ లుక్ అయితే వస్తాయి. Beautiful sari thousand six ninety nine only అండి. అండ్ ఇది వచ్చరికి చినాన్ వర్క్ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఈ శారీ ప్రైస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. మొత్తం వరకే చినాన్ యాపిల్ షిఫాన్ అనమాట. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఈ శారీ ఖరీదు. ఇది కూడా స్పేస్ సిల్క్ లాగా ఉంటుందండి, ప్యూర్ షిమ్మర్ వస్తుంది. దీని ప్రైస్ ఆల్సో ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అద్దరిపోతుంది చీర అయితే మాత్రం. ఓకేనా? ఇక్కడతో ఎనిమిది వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది చూపించాము. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీలో ఈ శారీస్. ఇవన్నీ కూడా మీకు five fifty rupees fresh saris, just for five fifty. ఇవన్నీ కూడా థౌజండ్ అమ్మినటువంటి saris. Today clearance five fifty, only five fifty అండి. సో చూసుకుని కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ పరంగా అసలు డౌట్ పడద్దండి. ప్రైస్కి క్వాలిటీకి సంబంధం లేదు. అదేవిధంగా మీరు షాప్స్లో తీసుకుంటే మినిమం పదిహేను వందలు ఉంటుందండి. తక్కువలో తక్కువ చూసుకున్నా కూడా పదిహేను వందలు అయితే ఉంటుంది, ఏం తక్కువ అయితే ఉండదు. ఐదు వందల యాభైకి ఇంత మంచి శారీస్ అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. మీరు ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటాయి, ఎందుకంటే మిస్టేక్స్ లేవు, ఫ్రెష్ శారీస్. ఇప్పుడు వేసే శారీ చూడండి, సీరియస్గా ఎంత బాగుంటుందో శారీ. అండ్ లైట్ వెయిట్లో సూపర్ ఉంటుందండి శారీ. ఐదు వందల యాభై రూపాయలకి ఇంత మంచి శారీ. అండ్ జిమ్మీచూ అండి, ఏ షాప్కి వెళ్ళినా కూడా దీని ప్రైస్ మినిమం థౌజండ్ లోపే ఉంది కాబట్టి జస్ట్ మీకు ఫైవ్ హండ్రెడ్, దాని ఏమంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఉల్లిపట్టు కలర్ అండి, గ్రే కలరు, అదేవిధంగా ఎల్లో కలరు. త్రీ శారీస్ ఉన్నాయండి. Each one five fifty rupees పడుతుంది మీకు. ఓకేనా? ఓన్లీ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది collection, మిస్ అయితే చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా థౌజండ్ అమ్మాము. దీనికి రా సిల్క్లో వస్తుంది బ్లౌజ్, చాలా రిచ్గా వస్తుందండి. అండ్ మంచి వీవింగ్, మంచి ప్రింట్తో ఇది చూడండి, సీక్వెన్స్ బంచెస్. సో ఇది blouse just for five fifty rupees.
So bottle green colour just for five fifty rupees. So collection అయితే క్లియరెన్స్ సేల్లో ఇంత బ్యూటిఫుల్ collection అయితే పెట్టడం జరిగింది. అయిపోతే డెఫినెట్గా అయిపోయింది అనే చెప్తాము. ఒకవేళ అయిపోతే నేను వెంటనే వీడియో కూడా డిలీట్ చేయడం అయితే జరుగుతుంది. So don't miss collection. ఎవరైనా ఇళ్ళ దగ్గర అమ్మిన వాళ్ళు చక్కగా ఇలా బల్క్లో తీసుకుని నీట్గా మీరు ఫోల్డ్ వేసుకుని చక్కగా సేల్ చేసుకున్నా కూడా ఈజీగా ఈజీగా అమౌంట్ అనేది మీకు అయితే అందుద్ది. అటువంటి collection రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయంటే హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోవచ్చండి. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.